హలో ఫ్రెండ్స్, నేను కళ. ఈ వీడియోలో మా ఎస్ఎస్సి బ్యాచ్ పూర్వ విద్యార్థినుల సమ్మేళనం 35 సంవత్సరాల తర్వాత 4th ఫిబ్రవరి 2024 ఆదివారం రోజు మేము చదివిన పాఠశాలలో జరుపుకున్నాము. చిన్ననాటి మిత్రులను 35 సంవత్సరాల తర్వాత మళ్ళీ కలుసుకోవడం చాలా చాలా అద్భుతంగా అనిపించింది. 1987-88 సంవత్సరంలోని జ్ఞాపకాలను నెమరువేసుకున్నాం.
చరితను మలచిన గురువులార వందనాలు, వేల వేల వందనాలు, వందనాలు, వేల వేల వందనాలు. గురువంటే తల్లి తండ్రి దైవము, గురువంటే జాతి గొంతుగానము, వెలుగుతున్న జ్ఞానము, జాతి గొంతుగానము, వెలుగుతున్న జ్ఞానం.
ఈ ప్రోగ్రాంకి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి జి చిన్నారెడ్డి గారిని ఆహ్వానించాము. మా బ్యాచ్తోనే మా స్కూల్లో జూనియర్ కాలేజ్ ఏర్పాటు చేసిన వారికి మేము ధన్యవాదాలు తెలిపాము. కొద్ది సమయం తర్వాత మాకు చదువు చెప్పిన అప్పటి గురువులను సత్కరించాము.
ఈ ప్రోగ్రాంని అద్భుతంగా ఆర్గనైజ్ చేసిన అనిత మరియు యశోదలను అభినందించారు. అందరం ఎంతో ఉత్సాహంగా గడిపి సాయంత్రం 5 గంటలకి ముగించుకుని తీపి గుర్తులతో వెనుదిరిగాము. ఈరోజు ఈ ప్రోగ్రాంలో పాల్గొన్న మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ ప్రోగ్రాం గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.